మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. మరి గత రెండు రోజుల కిందట విజయవాడలో బెజవాడ ఎంతో ప్రశాంతంగా ఉంటున్న విజయవాడని ఈరోజు ప్రశాంతత లేకుండా చేద్దామన్న ఒక ఉద్దేశంతో మా విజయవాడలోని ఒక పులికేసి జగన్మోహన్ రెడ్డి వచ్చిన సందర్భంగా ఒక జగన్ నాటకానికి తెరదీశారు. ఎక్కడా లేని విధంగా ఎంతో విచిత్రంగా విజయవాడ ప్రజలనే కాదు యావత్ రాష్ట్రంలోని ప్రజలందరినీ కూడా పిచ్చోళ్ళని చేయాలని ఒక ఉద్దేశంతో ఒక కొత్త జగన్ నాటకానికి తెరదీయటం జరిగింది. ఏంటయ్యా అది అంటే, అసలు నిర్దేశించిన రూట్ మ్యాప్లో కాకుండా ఒక కొత్త రూట్ మ్యాప్ని వాళ్ళ ఎమ్మెల్సీ మార్చమని చెప్పింది ఎవరు? అసలు ఆ రూట్ మ్యాప్ వివరాలు ఎందుకు బయట పెట్టలేదు? రూట్ మ్యాప్ మార్చాల్సిన అవసరం దేనికి వచ్చిందో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎందుకు మాట్లాడట్లేదు? ఎటు నుంచి వెళ్ళాలి, ఏ సెంటర్కి వెళ్ళాలో ముందుగా పర్మిషన్ ఇచ్చిన రూట్ మ్యాప్ ఉంది. దానికన్నా ముందు ఒక ప్లాన్ అనుకుంటే కాదు కాదు రూట్ ఇటు మార్చాలని చెప్పి రూట్ నా గల్లీలోగా వెళ్ళటానికి చేయటానికి గల కారణాలేంటి? ఆ గల్లీలో తీగలడ్డు ఉన్నాయి, వైర్లడ్డు ఉన్నాయని అవన్నీ కూడా కట్ చేయటానికి గల కారణాలేంటి? ఆ టైంలో కరెంట్ ఎందుకు తీశారు? ఎంతో హై సెక్యూరిటీ ఉన్న ఎంతో హై సెక్యూరిటీ ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆ టైంలో కరెంటు పోతే ఎలా ముందుకెళ్ళటానికి సహకరించారో చెప్పాలి. మరి కర్నూలులో మనం చూసినట్టయితే ఒక మీటింగ్లో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెప్పారు.
చీకటి అయిపోయింది కాబట్టి మళ్ళీ ర్యాంపు వద్దని సెక్యూరిటీ వాళ్ళు చెప్తా ఉన్నారు కాబట్టి దయచేసి మరోలా మరోలా ఎవరు అనుకోవద్దని చెప్పి సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా.
ముఖ్యమంత్రి గారు, బాబు వైసీపీ నాయకులు వినబడుతుందా మీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? మళ్ళీ చెప్తా వినండి.
చీకటి అయిపోయింది కాబట్టి మళ్ళీ ర్యాంపు వద్దని సెక్యూరిటీ వాళ్ళు చెప్తా ఉన్నారు కాబట్టి దయచేసి మరోలా మరోలా ఎవరు అనుకోవద్దని చెప్పి సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా.
ఐదు నుంచి ఆరు గంటల సమయంలో కర్నూలు జిల్లాలో మీ సిద్ధం సభలో ర్యాంపు మీదకి వెళ్ళటానికి మీ కార్యకర్తల ముందు, మీ జనం ముందు, ఎంతో తక్కువ జనం ఉన్న కార్యకర్తలు ఉన్న మీ ర్యాంపు ముందుకు వెళ్ళటానికి భయపడి చీకటైపోయింది కాబట్టి, సెక్యూరిటీ వారు అనుమతించరు కాబట్టి, కరెంటు సరిగ్గా లేదు కాబట్టి ర్యాంపు మీదకి వెళ్ళటానికి రాలేకపోతున్నా ఏమి అనుకోవద్దని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డే చెప్పాడే. మరి ఈరోజు ఆ చీకటి ఉన్న కరెంటు లేని ప్రదేశానికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎలా వచ్చారు? వెయ్యి మంది పహారా మధ్య పోలీసులు ఉన్న పోలీసులతో రెండు నుంచి మూడు వందల మంది కార్యకర్తలు వాళ్ళ కార్యకర్తలు సెల్ ఫోన్లో విజువల్స్ తీస్తారే. అదేవిధంగా పోలీసుల పర్యవేక్షణలో సీసీ కెమెరాలే కాకుండా అందరూ కూడా వీడియో రికార్డింగ్లు ఉంటాయి కదా, ఎందుకు ఈ రోజు వరకు ఎక్కడా విజువల్ దొరకలేదు? ఏదైనా సాక్ష్యం ఉంటే బయట పెట్టండి, ఏదైనా ఆధారం ఉంటే బయటికి ఇవ్వండి, మేము రెండు లక్షల రూపాయలు ఇస్తామని కమిషనర్ ఆఫ్ పోలీసు ఇవాళ నోట్ రిలీజ్ చేస్తారా? ఎవరిని పిచ్చోళ్ళని చేద్దాం అనుకున్నారు? అయ్యా సిపి గారు, మీరు ఏంటిది ఈ నోటీసుకున్న నీకు అర్థం ఏంటి? మీరు ప్రెస్కి ఇచ్చిన దానికేంటి? ఉదయం పోలీస్ ప్రెస్ మీట్లో నలుగురిని అనుమానితుల్ని మేము తీసుకున్నామని చెప్పారు. మళ్ళీ ఇవాళ మాకు ఎటువంటి ఆధారాలు దొరకలేదు, మీ దగ్గర ఏమైనా విజువల్స్ ఉంటే, ఎవరి దగ్గరైనా ఉంటే ఆ విజువల్స్ మాకు ఇస్తే మేము రెండు లక్షల రూపాయలు బహుమతి ఇస్తాం అంటున్నారు. ఎవరిని పిచ్చోళ్ళని చేద్దాం అనుకుంటున్నారు ఈ పోలీస్ అధికారులు? ఎందుకు ఇంత అభద్రతా భావం ఏర్పడింది వైసీపీ నాయకుల్లో? నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఎవరినో బలి చేయటానికి ఇదంతా ప్లాన్ చేస్తా ఉన్నారు. రాష్ట్రంలో అనేక చోట్ల దాడులు జరిగినాయి, ఎక్కడా కూడా పోలీసు వారు ఒంటెద్దు పోకడతో త్రీ not seven లాంటి మర్డర్ అటెంప్ట్ కేసులు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మీద పెట్టారే తప్ప వైసీపీ నాయకులు చేస్తే భావ ప్రకటన స్వేచ్ఛ అని మాట్లాడారు. మరి అటువంటిది ఈరోజు నలభై ఎనిమిది గంటలు కొన్ని కొద్దిసేపట్లో జరిగినా కూడా ఇవాల్టి కూడా ఎందుకు ఏ విషయం కూడా మీరు బయట పెట్టలేకపోతున్నారు? చీకటున్న ప్రదేశంలోకి ముఖ్యమంత్రి గారి కాన్వేని, ముఖ్యమంత్రి గారి బస్సు యాత్రని ఎలా ఎలా చేశారు సెక్యూరిటీ వారు? అదేవిధంగా అదేవిధంగా ఎక్కడైతే దాడి జరిగిందని మీరు చెప్తున్నారో, ఎక్కడైతే దాడి జరిగింది అదేదో వచ్చింది కొట్టారని చెప్తున్నారో, యుఎఫ్ఓ అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్, ఈ వస్తువు వచ్చి తగిలిందని చెప్పి పోలీసు వారు క్లియర్గా రిపోర్ట్లో చెప్పడం జరిగింది. అసలు ఈ యుఎఫ్ఓ ఆబ్జెక్ట్ ఎక్కడా? అసలు రాయా, కేటే పిల్లరా, కేటే బోలా, లేకపోతే ఎయిర్ గన్నా, ఇంకొకట, అసలు ఆబ్జెక్ట్ ఎక్కడా? ఎక్కడున్నది? జగన్మోహన్ రెడ్డి గారికి తగిలిన యుఎఫ్ఓ ఎక్కడా? నలభై ఎనిమిది గంటలైనా ఈ యుఎఫ్ఓ ఆబ్జెక్ట్ ని ఎందుకు పోలీసులు దొరకలేదు? కీలకమైన ఆధారాన్ని ఎందుకు వదిలేశారు? అసలు ఘటన జరిగిన స్థలం నుంచి మీరు ర్యాలీని ముందుకెందుకు ఎలో చేశారు? అక్కడే ఆపేయాలి కదా. అక్కడే ఆపేసి పోలీసులు అక్కడున్న జనాన్ని ఎవరిని వెళ్లకుండా చుట్టుముట్టి అక్కడ ఇమీడియట్ గా ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత ఉంది కదా, ఎందుకు చేయలేదు? అక్కడి నుంచి ర్యాలీని ముందుకెందుకు పంపించేశారు? ఎక్కడో ఊరు బయట అవతల ఉన్న దాకా మీరు ఎందుకు వెళ్ళారు? అదే రకంగా ర్యాలీతో ఎవరిని పిచ్చోళ్ళని చేద్దాం అనుకున్నారు? ఎవరిని మాయ చేద్దాం అనుకున్నారు మీరు? అయ్యా కాంతి రాణా టాటా గారు, మీ గురించి యావత్ రాష్ట్రం తెలుసు. మీరు ఏ విధంగా విజయవాడలోని పౌరులు ఇబ్బంది పెట్టారో, మీరు ఏ విధంగా వన్ సైడెడ్ గా ప్రవర్తిస్తున్నారో, మీరు ఏ విధంగా వన్ సైడెడ్ గా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మీద కేసులు నమోదు చేస్తున్నారో యావత్ రాష్ట్రం కూడా తెలుసు. ఎవరు మొప్పి చేయటానికి ఇవన్నీ చేశారో మీరు తక్షణమే సమాధానం చెప్పాలి.
ఈ రెండు లక్షల రూపాయల నగదు బహుమతి ఇచ్చి మీరు ఏమి కోరుకుందాం అనుకుంటున్నారు? ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఎవరిని మాయ చేద్దాం అనుకుంటున్నారు? అరే, ఇంతమంది ఉన్న పోలీసులు, ఇంతమంది ఉన్న కార్యకర్తల దగ్గర ఎవరి దగ్గర విజువల్స్ లేవంట. అబ్బాబాబాబాబాబాబా, ఏం చెప్తారండి సమాధానం? ఎవరి దగ్గర విజువల్స్ లేవంట, ఎవరేశారో తెలియదంట, వేసిన వస్తువేదో తెలియదంట, అసలు ఆ వస్తువే లేదట. రాయో క్యాటే బాలో క్యాటే పిల్లరో పుస్సే క్యాటో ఏందో ఎవరికీ తెలియదు. అది వచ్చింది, తగిలింది, బుసుక్కని మాయమైపోయింది. కానీ అది దొరకదు, వేసినోడు దొరకడు, ఎక్కడా సాక్ష్యాలు లేవు. అది చేయించింది మాత్రం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారని ఓ గగ్గోలు రెండు రోజుల నుంచి. ఏం మాట్లాడుతున్నారా వైసీపీ నాయకులారా, కార్యకర్తలారా? మీకైనా బుద్ధి జ్ఞానం ఉందా? ఏమైనా ఆలోచించి మాట్లాడుతున్నారా? ఆలోచించకుండా మాట్లాడుతున్నారా? మీ పక్కన ఉన్న వాళ్ళు ఎవరు? మీ పోలీసులు ఎవరు? మీ ఇంటెలిజెన్స్ విభాగం ఎక్కడ? సిబిసిఐడి ఎక్కడ? ఎక్కడున్నారు వీళ్ళంతా? మీ కార్యకర్తల బలం ఎక్కడ? మీ రోప్ పార్టీ ఎక్కడ? మీ కెమెరా విజువల్స్ ఎక్కడ? ఎందుకు ఇవన్నీ ఈ రోజు కూడా బయట పెట్టలేకపోతున్నారు? చీకటిగా ఉన్న ప్రదేశంలోకి ఎందుకు బస్సు యాత్ర నిలవ చేశారు? సంఘటనా స్థలం జరిగిన దగ్గర నుంచి ముందుకెందుకు కొనసాగించారు? ఐడెంటిఫై చేసేదాకా చుట్టూ ఏరియాని బ్లాక్ చేసి మీరు అప్పుడే ఎందుకు ఐడెంటిఫై చేయలేదు? కేవలం అక్కడున్న సాక్ష్యాల్ని విధ్వంసం చేయటానికే ఇదంతా కూడా చేయటం జరిగింది. అక్కడి నుంచి బస్సు యాత్రను ముందుకు తీసుకెళ్ళిపోయి అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు సెల్ ఫోన్ కవర్ రివర్ చేస్తున్నాం, సెల్ ఫోన్ టవర్ నుంచి మేము ఐడెంటిఫై చేస్తున్నాం, మీ దగ్గర ఎవరి దగ్గరైనా విజువల్స్ ఉంటే ఇవ్వండి. ఏంటా ఇది? నాకు అర్థం కాదు. ఎవరిని ఏం చెప్దాం అనుకుంటున్నారు, ఎలా చేద్దాం అనుకుంటున్నారు? ఇది చాలా దుర్మార్గం. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన పోలీసులే ఈ విధంగా ఒంటెద్దు పోకడతో వెళ్తా ఉంటే ఇది చాలా బాధాకరమైన అంశం. ఇంకొక విషయం, మా బెజవాడ పులికేసి ఇతను వన్ టౌన్లో గెలవడని చెప్పి తన్ని తరిమేశారు టూ టౌన్కి. ఇతను వచ్చి టూ టౌన్లో పడ్డాడు. ఉండేది ఇంత, చేసేది బోల్డ్ అంతా. ఇతను సహజంగా ఆర్యవైశ్య సంఘాలు వాళ్ళు ఏదైనా మీటింగులు పెట్టుకొని వాళ్ళ డబ్బులతో వాళ్ళు కార్యక్రమాలు చేస్తే ఎబ్బెబ్బే నేను ఒప్పుకోను, నా ఫోటో ఇవ్వాలి, నా పేరు ఉండాలని చెప్పి కార్యక్రమం ఆఖరి మినిట్ దాకా ఇన్విటేషన్ మార్పిచ్చైనా అతని పేరు వేయించుకొని అతన్ని పిలిపించుకునే స్వభావం కలిగిన వ్యక్తి మా వెల్లుల్లిపై. అటువంటి వెల్లుల్లిపై నిన్న చేసిన డ్రామా చూస్తే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా ఏం డ్రామా అండి. ఒక రాయంట యూఎఫ్ఓ అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్ ఎగురుకుంటూ వచ్చి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి తగిలిందంట. అదే రాయి గిరగిర గిరగిర తిరిగి అంతకన్నా రెట్టింపు ఫోర్స్తో మా వెల్లంపల్లి కంట్లోకి వెళ్ళిపోయిందంట. ఆ తర్వాత కాలు మీద పడ్డదంట.
సీఎం గారు వేసుకున్న ప్లాస్టర్ ఎంత, మా ఓడు వేసుకున్న ప్లాస్టర్ ఎంత, అసలు ఏంటో తెలీదు. ఈ ప్లాస్టర్ల తతంగం ఏంటో తెలీదు. ఆయనే మించిపోయాడు జగన్మోహన్ రెడ్డి డ్రామా కంటే, మా ఓడు అంతకన్నా మించిపోయాడు. ఇతని విధానానికి ఆస్కార్ అవార్డు వేయాల్సిన అవసరం ఉంది. ఇతని షోమేదాల్ కార్యక్రమాలకి అందరూ కూడా ముక్కును వేలేసుకుంటున్నారు. ఇతను ఓడిపోతాడనే సంగతి ఇతనికి తెలుసు, ఇతని ప్రజలు చేదరించుకుంటున్నారన్న సంగతి వీళ్ళిద్దరికీ తెలుసు. ఏదో ఒక హైడ్రామా క్రియేట్ చేయాలని, ఏదో ఒక అలజడి క్రియేట్ చేయాలని ఈరోజు విజయవాడ ప్రజలు, హ్యాపీగా ఉన్న విజయవాడ ప్రజల మధ్యలో ఇటువంటి గందరగోళం సృష్టించే ప్రయత్నం చేశారు. ఇది ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. అంతేవిధంగా రూట్ ఎందుకు మార్చారో, చీకటి ప్రదేశాల్లో మేము వెళ్ళమని ముఖ్యమంత్రి స్వయంగా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మరి అటువంటిది ఇక్కడ చీకట్లోకి ఎందుకు వెళ్ళారు? కెమెరా విజువల్స్ ఏమైనాయి? సీసీ కెమెరా విజువల్స్ ఏమైనాయి? మీరే బస్సు యాత్ర వస్తుందని కేబుల్స్ కట్ చేశారు, బస్సు యాత్రకు అడ్డమని. మళ్ళీ ఈరోజు విజువల్స్ కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి సార్? ఎక్కడి నుంచి వస్తాయి? నిఘా పెట్టాల్సింది మీరు కదా, ప్రజలు అదే పనిలో ఉంటారా? మీ నిఘా ఏమైంది? దీన్ని ఖచ్చితంగా నూటికి నూరు శాతం చెప్తున్నా, ఖచ్చితంగా ఎలా అయితే అయేషా మీరా హత్య కేసులో ఒక సత్యం బాబు అనే వ్యక్తిని బలి చేశారో, కోడికత్తులో సీను అనే వ్యక్తిని బలి చేశారో, ఈరోజు ఈ సంఘటనని బేస్ చేసుకొని మరొక యువకుణ్ణి ఎవరినో బలి చేయబోతుంది ఈ పోలీస్ వ్యవస్థ. మాకు మీ ఎవరి మీద నమ్మకం లేదు అనే ఏ రాజకీయ పార్టీకి మీ మీద నమ్మకం లేదు. బహుశా వైసీపీ రాజకీయ పార్టీకి ఉండొచ్చేమో, మీరు కూడా అనఫీషియల్ రాజకీయ పార్టీ కార్యకర్తల నాయకులే కాబట్టి. కొంతమంది పోలీస్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి కొంతమందిని బలి చేయటానికి స్కెచ్ చేయటం జరిగింది. ఈ స్కెచ్ కన్నా ముందు ఇమ్మీడియట్గా ఆ రోజు ఎలా అయితే కోడి కత్తి గుచ్చుకున్నప్పుడు నాకు ఖచ్చితంగా సిబిఐ కావాలి అని అరిశారో, ఎలా అయితే బాబాయ్ హత్య జరిగినప్పుడు మాకు సిబిఐ కావాలి అనేసి తర్వాత తోక ముడిచారో, ఇవాళ ఎందుకు సిబిఐ ఎంక్వైరీ అడగట్లేదు మిస్టర్ ముఖ్యమంత్రి? ఇవాళ కూడా మీరు అడగాలి కదా ముఖ్యమంత్రి గారు, సిబిఐ ఎంక్వైరీ చెయ్యండి, ఎన్ఐఏ ఎంక్వైరీ చేయండి అనే విషయం మీరు ఎందుకు బయట పెట్టట్లేదు సార్? మీ దగ్గర ఉన్న విజువల్స్, మీ దగ్గర ఉన్న దాపరికల్లో ఉన్న రికార్డులు ఎందుకు బయట పెట్టట్లేదు సార్? చెప్పండి కారణం. అరే, ఒక ముఖ్యమంత్రి మీద దాడి జరిగిందని గగ్గోలు పెడతా ఉంటే వాళ్ళ యొక్క పేటీఎం బ్యాచ్ నలభై ఎనిమిది గంటలైనా పోలీసు వారు దాని విజువల్స్ బయటికి లేవు, మా దగ్గర విజువల్స్ లేవు, మేము సేకరిస్తున్నాం, మేము తిరుగుతున్నాం, ఆరు టీంలు వేసాం అని చెప్తారా? ఏంటి సార్ ఇది? ఎటుపోతున్నాం సార్ మనం? ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మేము వెల్లంపల్లి శ్రీనివాసుకు కూడా చెప్తున్నాం, నాయనా నీ హైడ్రామా ఆపు, నీ హైడ్రామా ఆపు, నువ్వు ఒక జోకర్ అన్న సంగతి ప్రజలందరూ కూడా తెలుసు, నవ్వుకుంటున్నారు ఈరోజు. నిజంగా గనక ఎవరికైనా దెబ్బ తగిలితే దాన్ని ఎవరం కూడా స్వాగతించం. కానీ ఈరోజు నిన్ను నువ్వే కొట్టుకొని, నీకు దెబ్బ తగిలిందని నువ్వే కన్ను మూసుకొని యాక్షన్ చేస్తూ ఉన్నావు. మీ ముఖ్యమంత్రికి మించిన యాక్షన్ చేస్తూ ఉన్నావు. ఆయన ఇంత ప్లాస్టర్ వేస్తే నువ్వు ఇంత ప్లాస్టర్ వేస్తున్నావు.
ఏది నిజమో ప్రజలందరికీ తెలుసు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నువ్వు ఓడిపోతావని తెలిసి ఇలాంటి హైడ్రామాకి తెరదీసావన్న సంగతి కూడా రాష్ట్రం అంతా కూడా తెలుసు. ఖచ్చితంగా దీని మీద సిబిఐకో ఎన్ఐఏకో ఇమ్మీడియట్ ఎంక్వైరీ చేయాలి. ఎవరైతే దోషులు ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలని కూడా మేము తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కుట్రకు తెరనేపిన వాళ్ళు మా ఇందాక మా నాయకులు చెప్పినట్టు వాళ్ళ కాల్ రికార్డ్స్, ముఖ్యంగా ఆ బస్సులో ఉన్న కాల్ రికార్డ్స్, ఆ బస్సు మీద ఉన్న ఈ వెల్లుల్లిపై శ్రీనివాస్ కానీ, ఇంకొక ఎంపీ అభ్యర్థి కానీ, ఇంకొక వ్యక్తి కానీ, ఆ వ్యక్తుల యొక్క కాల్ రికార్డ్స్, కాల్ డీటెయిల్స్ బయట పెట్టాలి. ఆ కాల్ డీటెయిల్స్ బయటపెట్టి వారి మీద ఎవరైతే చర్యలు ఉన్నారో వారి మీద, వారిని ప్రేరేపించిన వీరి మీద, ఖచ్చితంగా చేయించిన ఐప్యాక్ టీం మీద, వీరందరి మీద కూడా జగన్మోహన్ రెడ్డి అండర్లో జరిగిన ఈ జగన్నాటం అందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజలని, ఓటర్లని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నించిన వారిని ఎలక్షన్లలో పోటీ చేయకుండా వేటు వేయాలని కూడా మేము ఎలక్షన్ కమిషన్ని కోరుతా ఉన్నామని తెలియజేసుకుంటున్నాను. Thank you.